కాలేజీ సెలవులోన టీనేజీ కుర్రాలంతా రోడ్లపై తిరుగుతారు అరెరే. జీవితం సంకనాకి పోతున్న కుర్రాలంతా అమ్మాయిల కోసమంటూ అరెరే. తిరిగి తిరిగి బారుకెళ్ళి బీరుకాయ కొనుక్కొని కొత్త కొత్త వ్యసనాలు ఎన్ని మాయలో. కలలెన్నో కంటారు, అమ్మాయిని చూస్తారు, లవ్వేమో చేస్తారు, ప్రపోజ్ చేస్తారు కుర్రాళ్ళు, వయసులో కుర్రాళ్ళు. కాలేజీ సెలవులోన టీనేజీ కుర్రాలంతా రోడ్లపై తిరుగుతారు అరెరే. బీర్ తాగి అమ్మాయిని తలిచావా, నీ జీవితం సంక్రాంతి పోతుంది. అదే పరీక్షలకు బాగా చదివావా, నీ లైఫ్ ఆకాశంలో ఉంటుంది. అరే అమ్మాయి కోసం ఏడవకు, నీ లైఫ్ను వదలకు. ఆ పట్టుదలే నీకుంటే చెరపరులే నిన్నెవరు. ప్రతి మనిషి పట్టుదలతో నీలా ఉంటే ఓ అంటే ఓ. కలలెన్నో కంటారు, అమ్మాయిని చూస్తారు, లవ్వేమో చేస్తారు, ప్రపోజ్ చేస్తారు కుర్రాళ్ళు, వయసులో కుర్రాళ్ళు. కాలేజీ సెలవులోన టీనేజీ కుర్రాలంతా రోడ్లపై తిరుగుతారు అరెరే.